తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన రైతు బంధు డబ్బులపై అయితే మీ అందరికైతే ఒక శుభవార్త అయితే వచ్చిందనమాట. నాలుగు, ఐదు, ఆరు, పది ఎకరాలు ఉన్న రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఒక గుడ్ న్యూస్. ఇప్పుడే మీ ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ చేయడం అయితే జరిగాయి. అయితే ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, ప్రతి ఒక్కరికి మీ ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే పడ్డం అయితే జరుగుతుంది. ఈరోజు తాజాగా మనకైతే ఆంధ్రప్రభ న్యూస్ ఆర్టికల్లో కూడా మనకైతే స్పష్టత ఇచ్చారనమాట. ఇక్కడ చూసుకోండి, రైతు భరోసా ఒకేసారి రూపాయలు పదిహేను వేలు అని చెప్పేసి మనకైతే ప్రభుత్వం నుంచి అయితే వచ్చింది. కాంగ్రెస్ పార్టీ తమ అధికారంలోకి వస్తే ఆరు గ్యారంటీల పథకాలు అయితే అమలు చేస్తామని చెప్పి ప్రకటించింది. మీరు ఇక్కడ చూడండి, అందులో భాగంగా వచ్చేసి రైతు భరోసా పథకానికి అయితే అమలు చేస్తున్నట్టయితే పేర్కొంది. ఈ నేపథ్యం ద్వారా ఇక్కడ చూసుకోవచ్చు, ఒక్కొక్క ఎకరానికి రెండు సీజన్ల తరపు మొత్తం కలిపి పదిహేను వేల రూపాయలు అయితే మీకైతే కౌలు రైతులకైతే, అలానే ఇక్కడ చూసుకోవచ్చు మొత్తాన్ని అయితే రైతులకైతే కూలీలకైతే పన్నెండు వేలు చొప్పున అయితే అందజేస్తామని చెప్పి అయితే ప్రకటించింది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, రెండు సీజన్లు కలిపి మనకైతే ఏవైతే అమౌంట్ ఉన్నాయో పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు. కౌలు రైతులకు కూడా అంతే మొత్తాన్ని అలానే చూసుకోవచ్చు, రైతు కూలీలకు వచ్చేసి పన్నెండు వేల చొప్పున అయితే అందజేస్తామని చెప్పి చెప్పారనమాట. రైతు కూలీలు కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా వచ్చేసి మనకైతే ఇచ్చారు. అయితే ఇక్కడ వీళ్ళు ఇంకొక అప్డేట్ ఏమంటున్నారంటే, అంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ చూడండి మీకు స్పష్టత వాళ్ళైతే ఇచ్చారనమాట. అంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అయితే రైతు బంధు పేరుతో మనకైతే ఈ అమౌంట్ అయితే ఇచ్చారు. అప్పుడు వచ్చేసి మనకైతే ఎకరానికి ఐదు వేల చొప్పున ఇచ్చి, అలానే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఎవరైతే కౌలు రైతులకు వాళ్ళకున్నారో పెట్టుబడి సాయం కింద వాళ్ళకి ధరణి పోర్టల్ అని చెప్పేసి పెట్టి ఐదు వేల రూపాయలు అయితే మనకైతే ఇంతకుముందు ప్రభుత్వం అయితే అందజేసింది. ఆ ప్రభుత్వం అందజేసినప్పుడు ఏమని చెప్పారంటే, వాళ్ళు వచ్చేసి రాళ్ళున్నా గుట్టలున్నా కొండలున్నా కనీసం వాళ్ళ పేరు మీద ఆ పొలం ఉంటే వాళ్ళకైతే అమౌంట్ అయితే విడుదల చేశారు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అమౌంట్ కనుక రావాలంటే మాత్రం మీకు తప్పకుండా సాగు చేసే భూములకే మేమైతే అందజేస్తాం, అమౌంట్ అయితే వృధా చేయము అని చెప్పేసి అయితే వీళ్ళైతే చెప్తున్నారనమాట. ప్రతి ఒక్కరికి మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఈరోజే మనకైతే తాజాగా వార్తలు అయితే ప్రకటించారనమాట. ప్రతి ఒక్కరికి అమౌంట్ అయితే ఈ రోజు మీ ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది. రైతు భరోసా ఒకేసారి పదిహేను వేల రూపాయలు మీ అందరి ఖాతాల్లో పట్టడం అయితే జరుగుతుందన్నమాట. ఈ రోజు నుంచి ఎకరం రెండు, మూడు, నాలుగు, ఐదు ఎకరాల వరకు అయితే అందరికైతే అమౌంట్ అయితే పడ్డం అయితే జరుగుతుంది. మీ ఖాతాలో అమౌంట్ వచ్చిన వెంటనే ఒకసారి వీడియో కింద కామెంట్ చేస్తారని చెప్పి అయితే నేనైతే ఆశిస్తున్నాను. అలానే ఈ వీడియోని మిగతా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.